హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా బ్రహ్మకమలం మొక్క ఇంతకేళ్ళకి ఈరోజు పువ్వు వచ్చిందండి. అది ఆగస్టులో వచ్చినట్టుందండి. కానీ నేను చూడడం ఏంటంటే వినాయక చవితి పండగకు ముందనమాట. నేను ఆ మొక్క పెట్టి మూడు సంవత్సరాలు అయిందండి. ఏరే తెలిసిన ఆవిడ ఇచ్చారు, కానీ అది చచ్చిపోయింది. మళ్ళీ కొనుక్కొచ్చి రెండు సార్లు కొనుక్కొచ్చానండి. మూడోసారికి బతికింది. కానీ ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నానండి. ఆ రోజు ఏదో పూలు వస్తాయేమోనండి, అరటిపండు అది ఏదో పెట్టమంటే పెట్టాను. ఈ యూట్యూబ్లలో చూపిస్తున్నా కదా, అన్నీ వేస్తున్నాండి, కానీ రావట్లేదు. సరేలే ఈ సంవత్సరం కూడా వస్తట్లేదని ఆగస్ట్ నుంచి జూలై నుంచి ఆగస్ట్ మొత్తం చూస్తానండి, కానీ రావట్లేదు. రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఎదురు చూస్తున్నా. పెట్టిన సంవత్సరం మొత్తం వదిలేసి మళ్ళీ సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నా. మొక్క బాగా పెరిగింది, పూలు రావట్లేదు. వస్తుందా రాదా వస్తుందా రాదా అని అలా చూస్తున్నాండి. కానీ ఎంతకేలకు వచ్చిందండి. ఆగస్టు మొత్తం పూజ చేసుకునేటప్పుడు తులసమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా బ్రహ్మకమలం మొక్క దగ్గర కూడా దండం పెట్టుకుంటా, ఏమా ఇంకా రాలేదు పువ్వులు అనుకుంటా, వస్తుందో రాదో అనుకుంటా. కానీ ఆగస్టులోనే వచ్చినట్టుంది, నేను గమనించలేదనమాట. మొన్న ఎందుకో ఆకుల వైపులో అటంతా వెళ్ళిపోతున్నాయని కొంచెం ఇట కృష్ణయ్య కళ్ళకు ముని మీద పడుతున్నాయని చెప్పేసి కొద్దిగా జరుపుతామని చూసినప్పుడు వెనకల్లా ఉండిపోయింది, అటు బ్యాక్ సైడ్ ఉండిపోయింది. అబ్బా మొక్క వచ్చి పువ్వు వచ్చేసింది, ఇలా వస్తుందా అనుకొని ఆ రోజు నుంచి ఎదురు చూస్తున్నా అండి. ఇక దగ్గర దగ్గర ఇరవై రోజులు అవుతుంది అనుకుంటా. మొత్తానికైతే నిన్న ఓపెన్ అయిపోయిందండి. కాకపోతే పూజ చేయలేదు, పూజ చే మనకు ఉంటాయి కదా కొన్ని ప్రాబ్లమ్స్, చేయలేదన్నమాట. నెక్స్ట్ టైం ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, మరి మొగ్గలో కాదో తెలియదు, అవి ఇంకా పది రోజులు పడుతుంది కానీ తెలియదు. అవి వచ్చినప్పుడు చేసుకుందాం అనుకొని. కానీ చక్కగా చూడండి, కృష్ణయ్య తల మీద పెట్టినట్టే వచ్చిందండి. అసలు అటువైపు ఉండేది మొగ్గ, అది అది రావటం పువ్వు ఓపెన్ అయ్యే లోపల కరెక్ట్ కృష్ణయ్యకు రాధమ్మ మీదకి వచ్చేసిందండి. ఎంత మంచి వాసన అంటే భలే బాగుందండి, అది చెప్పుకోలేము అసలు. అంత నాకైతే ఎంత ఆనందం అనిపించిందో. కిచెన్లోకి బాల్కనీలోకి, కిచెన్లోకి బాల్కనీలోకి, ఇంకా ఓపెన్ అయిందేమో ఇంకా ఓపెన్ అయిందేమో అట్లా పన్నెండు వరకు వెయిట్ చూశానండి. నిజంగా నాకైతే తొమ్మిదిన్నర నుంచి ఈ ఆరు గంటల నుంచి కొంచెం లైట్ లైట్గా అనిపించింది. కరెక్ట్గా మొత్తం పువ్వు మొత్తం ఓపెన్ పదిన్నర కల్లా మొత్తం ఫుల్గా ఓపెన్ అయిపోయింది. నేనైతే ఇంకా వస్తుందేమోనని చెప్పి పన్నెండు దాకా చూసా. పన్నెండు గంటల నుంచి కొంచెం క్లోజ్ అయిపోతుంది, ఓహో మళ్ళీ ఉడికిపోతుంది కదా అని వచ్చేసానండి. ఇదేమో కృష్ణాష్టమి రోజు తీసిన వీడియోనండి. నేను కృష్ణాష్టమి రోజు కూడా కృష్ణయ్య దగ్గర దండం పెట్టుకున్నా, ఏంటయ్యా బ్రహ్మకమలం మొక్క పెట్టాను ఒక పువ్వు రావట్లేదని. కానీ ఆ రోజుకు వచ్చి ఉంటుంది కానీ మనకు తెలియదు కదా, ఇలా వచ్చింది. కానీ చక్కగా నిన్న కుదిరింటే ఇలా పూజ చేసుకున్నా. కానీ ఫోన్లో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా పూజ చేసుకుంటా. మా మొక్క ఇంకా మంచి పువ్వులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అందరు కోరుకొని ఇంకా మంచి బోల్డ్ పూలు రావాలని అనుకోండి. ప్లీజ్ అబ్బా, మీరు కూడా ఇలా మొక్కను తెచ్చుకొని చక్కగా పెట్టుకోండి. ప్లీజ్ మన్ లైక్ చేయండి మా మొక్కకు ప్లీజ్.